అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. చాలా మెసేజ్లు అండి, చాలా అంటే చాలా మెసేజ్లు రాత్రి నుంచి వస్తూనే ఉన్నాయి సిస్టర్. ఎవరికి రిప్లై ఇవ్వలేకపోతున్నాను నేను, ఎందుకంటే త్రీ పీస్ సెట్ త్రీ నైంటీలో ఆఫర్ అంటే ఎవరు ఆగుతారు చెప్పండి. ప్లీజ్ సిస్టర్, ఇంకొక విషయం ఏంటంటే చాలామంది చెప్పకుండా వచ్చేస్తున్నారు. ప్లీజ్, మాదైతే షాప్ కాదు, హౌస్లోనే అన్నమాట. మేము కన్ఫర్మ్ చేసిన తర్వాతే రండి, ఎందుకంటే నాకు ఆన్లైన్కి రిప్లైలు ఇవ్వడానికి టైం సరిపోదు సిస్టర్. అలాంటిది మీరు వస్తే నాకు టైం ఎలా కుదురుతుంది చెప్పండి. ఎందుకంటే మీకు ఒక కస్టమర్కి అక్కడ చూపిస్తూ ఉంటే ఇక్కడ ఆన్లైన్లో రిప్లై ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరు. అందుకు ప్లీజ్ దయచేసి కన్ఫర్మ్ అయిన తర్వాతే, మేము ఓకే అన్న తర్వాతే రండి. చెప్పుకోకుండా అయితే దయచేసి రాదు. మాది షాప్ కాదు, ఓన్లీ హౌస్లోనే మేము షాప్గా పెట్టుకున్నాం అనమాట. ప్లీజ్ చెప్పే రండి. మేము కన్ఫర్మ్ రావచ్చు సిస్టర్ అంటేనే రండి. వచ్చి మీరు ఇబ్బంది పడొద్దు సిస్టర్. అంత దూరం నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ మేము ఇవ్వండి ఇక్కడ బిజీగా ఉన్నాము అని మీరు ఖాళీగా వెళ్ళిపోతే మాకు బాధగానే ఉండదు. ప్లీజ్ దయచేసి మట్టుకి చెప్పే రండి. అలాగే ఇవాళ గివ్ అవే ఉందని చెప్పాను కదా, ముందు స్పీడ్గా వీడియో అయితే చూపించేస్తాను, ఎందుకంటే చాలామంది వెయిటింగ్లో ఉన్నారు. గివ్ అవే స్క్రీన్ షాట్ తీసి ఉంచాను, ఇగో చూడండి. ఇదిగో నేమ్ చూడండి, ఒకసారి నేమ్ చదువు బావా. సిస్టర్, నిన్న శారీస్కి పెట్టిన కామెంట్స్లో ఈ కామెంట్ అయితే నాకు బాగా నచ్చింది. ప్రశాంతి కుప్పాల నేమ్ వచ్చేసి. సిస్టర్ మీరు కామెంట్ చేయండి. ఇదిగోండి, ఈ బ్యూటిఫుల్ హ్యాండ్ బ్యాగ్ అయితే గెలుచుకున్నారు మీరు. అలాగే ఈ రోజు కూడా గివ్ అవే ఉంది. నేను ఇక్కడ నుంచి అయితే గివ్ అవేస్ నేను కామెంట్స్ ఎక్కువ సార్లు ఒక నాలుగైదు సార్లు చూడంగా అది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటానండి. వాళ్ళకే గివ్ అవే ఇస్తాను, మనల్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకి. ఈ రోజు గివ్ అవే అయితే ఇదండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ బ్యూటిఫుల్ హ్యాండ్ బ్యాగ్ అనేది గెలుచుకోండి, చాలా బాగుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మీకు నేను చూపిస్తాను చూడండి. ఇది నేను స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాను నా ఫోన్ది. ఇదిగో చూసారా, నా ఫోన్కి కా ఇగోండి వాట్సాప్ మెసేజ్లు వచ్చి రెండు మూడు వేల మూడు వేల పైన ఉన్నాయి, మూడు వేల రెండు వందల దాకా ఉన్నాయి. ఇన్ని మెసేజ్లు వస్తూ ఉంటాయి సిస్టర్. ప్లీజ్ దయచేసి అయితే అర్థం చేసుకోండి. ప్లీజ్ దయచేసి మాకు చెప్పారండి, చెప్పకుండా అయితే రామాకండి. ఎందుకంటే మాది షాప్ కాదు, హౌస్లోనే మేము షాప్ లాగా పెట్టేసుకున్నాము. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను చెప్పాను కదా ఉమెన్స్ డే స్పెషల్ ఆఫర్ ఇస్తానని చెప్పేసి త్రీ నైంటీ రూపీస్ మిస్ అవ్వమాకండి. అండ్ షిప్పింగ్ ఉంటుంది. ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా ఫిఫ్టీ, మూడు తీసుకుంటే డెబ్బై. ఎందుకంటే ఇది టాప్ పాయింట్ చున్నీ కాబట్టి వెయిట్ ఎక్కువగా ఉంటాయి. ఇవాళ చూపించే అన్ని డబల్ ఎక్స్ఎల్ సైజెస్ అండి. స్పీడ్గా బుక్ చేసుకోండి, స్టాక్ అయితే లిమిటెడ్, ఎక్కువగా అయితే లేదు. ఇదిగో చూడండి, అన్ని ఫార్టీ ఫోర్ మెజర్మెంట్లే. ఇదిగో చూడండి, double X L size perfect measurement ఉంది. ఎక్సెల్ వాళ్ళు కూడా ఎక్సెల్ వాళ్ళు కూడా తీసుకోండి, ఇదే సైజ్ తీసుకొని కొంచెం స్టిచ్చింగ్ చేయించుకోండి. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళు తీసుకోండి. ఫస్ట్ నేను ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. త్రీ పీస్ సెట్ అండి, చాలా బాగుంటుంది. జస్ట్ మూడు వందల తొంభై రూపాయలు మాత్రమే. అండ్ ప్యాంట్ చూడండి, మంచిగా లూజ్ కూడా ఇచ్చారు. నేను ఆల్రెడీ నిన్న కూడా చెప్పాను చూడండి, మంచి ఫ్రీ సైజ్ ప్యాంట్ అనమాట. క్వాలిటీ అయితే అద్దరిపోద్ది, మిస్ చేసుకోమాకండి. ఇదిగోండి ఇట్లా ఉంటాయి డ్రెస్సెస్ కూడా. లెంత్ కూడా మంచి లెంత్ అయితే ఇచ్చారండి, హ్యాంకిల్ లెంత్ సైజ్ ఉందన్నమాట. టాప్ వచ్చేసి చాలా బాగుంది, జస్ట్ త్రీ నైంటీ సిస్టర్. దాంట్లోనే బాటిల్ గ్రీన్ ఇలా చూపిస్తున్నాను, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. జస్ట్ మూడు వందల తొంభై రూపాయలు మాత్రమే. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ అంటే సూపర్. ఇంకా చూడండి, అన్ని డబుల్ ఎక్స్ఎల్ సైజేనండి. ఎక్స్ఎల్ వాళ్ళు కూడా కావాలనుకుంటే తీసేసుకోండి, నో ప్రాబ్లం. చూడండి చూడండి ఎంత సూపర్గా ఉన్నాయో. హ్యాపీగా సేల్ చేసుకునే వాళ్ళు కూడా మంచిగా తీసేసుకొని మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు అండి. పింక్, నావీ బ్లూ, వంకపు కలర్. చూడండి ఇక్కత్ ప్యాటర్న్ సూపర్ అంటే సూపర్గా ఉంది డిజైన్. కలర్ కాంబినేషన్స్ అయితే మటుకు సూపర్ అండి, చాలా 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 బాగుంది సిస్టర్. ఇది వచ్చేసి మంచిగా ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చాలా బాగుంటాయి, మిస్ చేసుకోమాకండి. త్రీ పీస్ సెట్ కేవలం మూడు వందల తొంభై రూపాయలు అంటే అది మామూలు విషయం కాదు. ఇంత హెవీ ఫ్యాబ్రిక్ వచ్చిన తర్వాత సూపర్ హ్యాపీగా ఫీల్ అవుతారు మీరు. కలర్ కాంబినేషన్స్ కూడా మీకు డార్క్ కలర్స్ అంటే ఇష్టం కాబట్టి డార్క్ కలర్స్ తెప్పించాను. చూడండి ఎంత బాగున్నాయో, మటుకు చాలా హైలైట్ అండి. సూపర్ అంటే సూపర్ అసలు డిజైన్స్. చూడండి ఎంత బాగున్నాయోనండి అసలు. కలర్ కాంబినేషన్స్ అయితే అద్దరిపోయినాయి. ఇది చూసారా డిజైన్ హైలైట్ గా ఉంది కదా, సూపర్ ఉంది డిజైన్ వచ్చేసి. అసలు ఏ డిజైన్ తీసే పని లేదండి, మళ్ళీ అయితే రావు సిస్టర్, నేను ముందే చెప్తున్నాను. ఎన్ని కావాలంటే అన్ని ఇప్పుడే తీసేసుకోండి. పింక్ చూడండి ఎంత సూపర్గా ఉన్నాయో.
చూసారా కలర్ కాంబినేషన్స్ చూసారా ఎంత సూపర్గా ఉందో అసలు. డిజైన్స్ అయితే మటుకి అసలు సూపర్ అండి, చాలా బాగున్నాయి. ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క సంబంధమే లేకుండా వచ్చే designs. Super super super. Screenshot తీసి గబగబా నాకు వాట్సాప్ చేసేయండి. చూడండి సిస్టర్, చూడండి ఈ ప్యాటర్న్ చూసారా, అద్దరిపోయింది అసలు. బాటిల్ గ్రీన్ చూడండి ఎంత బాగున్నాయో. ఏ డిజైన్కి అసలు ఆ డిజైన్స్ చూడండి ఎంత బాగుందో. కొంచెం స్పీడ్గా చెప్పేస్తున్నాను ఎందుకంటే టైం లేదు సిస్టర్, మెసేజ్లు ఎక్కువగా వస్తున్నాయి, అందుకనే త్వరగా వీడియో తీస్తున్నాను. రాత్రి ఆ క్రోమో వీడియో పెట్టాం కదా. చూడండి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. పింక్ డిజైన్కి అసలు సంబంధం లేకుండా వచ్చాయండి డిజైన్స్.
దీంట్లో ఫైవ్ కలర్స్ వచ్చాయండి. చూసారా ఎంత సూపర్గా ఉన్నాయో? అసలు ఏ కలర్ అయినా తీయగలరా మీరు? అన్ని డిజైన్స్ కూడా బాగున్నాయి సిస్టర్, మంచి డిజైన్స్. సెలెక్షన్ చేసుకోవడానికి మనకు టైం పట్టిద్ది, అంత మంచి డిజైన్స్. చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. సిస్టర్ చూసారు కదా, అన్నీ చూపించేసాను. త్వరగా బుక్ చేసుకోండి, స్టాక్ లిమిటెడ్. ఎందుకంటే మళ్ళీ స్టాక్ అనేది మనకి మళ్ళీ అయితే రాదు, నేను ముందే చెప్పేస్తున్నాను. ఎందుకంటే రాత్రి క్రోమో వీడియో పుట్ చేశాను అండి, చాలా మెసేజ్లు అండి. క్రోమో వీడియో రాత్రి పెట్టాను కదా, ఆ వీడియో పెట్టిన రాత్రి నైట్ పెట్టడమే వీడియో మేము పదకొండు పదకొండు పన్నెండు అయిపోయింది. అప్పటి నుంచి నైట్ మెసేజ్లు ఫోన్లు వస్తూనే ఉన్నాయి, సిస్టర్ మాకుంచండి మాకుంచండి అని. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి సిస్టర్, వీడియో పెడతాను చూసి బుక్ చేసుకోండి అని చెప్పాను. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, పేమెంట్ అనేది ముందుగానే పే చేయాలి. మనం ఇంకొక ఛానల్ పెట్టాం, ఎస్ కలెక్షన్స్, అది శారీస్ పెడుతున్నామండి. రేపటి నుంచి దాంట్లో రోజు శారీస్ పెడతా ఉంటాము. శారీ లింక్ అనేది వీడియో కింద ఇస్తాను, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.